సార్ అరవకండి సార్ ప్లీజ్.
అవన్నీ మాకు ఎందుకమ్మా, మా డబ్బులు ఎప్పుడు ఇస్తారో చెప్పండి.
మా డబ్బులు మాకు తిరిగి ఇచ్చే వరకు మీరు ఇక్కడి నుంచి కదలకూడదు.
ఈ ల్యాండ్ పేపర్స్ పెట్టి మా ముగ్గురు దగ్గర డబ్బులు తీసుకున్నాడు.
హలో, బెన్నీ ఎక్కడ?
లోపల ఉన్నాడు, వెళ్ళు. మా డబ్బులు ఇవ్వండి.
వినేరే కదా. యాక్సిడెంట్లో చనిపోయాడా?
బెన్నీ సిస్టర్ నువ్వు మనీ కొట్టేయలేదని లెటర్ ఇచ్చింది. బట్ ఎందుకు ఇక్కడికి రాలేదు?
నట్టింట్లో శవం పెట్టుకుని నాతో బ్యాంక్ రమ్మని అడుగుతానా?
వాళ్ళు డెడ్ బాడీ తీసుకుని పోతే ఎప్పుడు రిటర్న్ వస్తారు?
ఈ లెటర్ ఒకటే సరిపోదు Surya. Benny death certificate and legal heir certificate కావాలి.
సార్ కానీ వాళ్ళు వాళ్ళ హోమ్ టౌన్ వెళ్ళి.
సారీ సూర్య, ఈ క్వైరీని 2 days కన్నా ఎక్కువ హోల్డ్ చేయలేను. సర్టిఫికేట్స్ ఫ్యామిలీ మెంబర్స్ రాకపోతే this matter is going to escalate.
Buddy ఏంట్రా ఆ 5 కోట్లు కొట్టేసిన పాపాత్ముడు పోతే ఏంటి? వాడు ట్రాన్స్ఫర్ చేసిన ఫేక్ అకౌంట్స్ ఉన్నాయి కదా, వాటి నుంచి మనం డబ్బులు వెనక్కి తీసుకుందాం.
ఆది ఆల్రెడీ ట్రై చేశాడు.
కుదరదని వాడికి తెలిసినప్పుడు నిన్ను బడ్డీ తెచ్చమంటాడు.
ఎందుకంటే బెన్నీని చీట్ చేసిన విషయం ఆదికి తెలుసు కాబట్టి. ఆ 4 లక్షలాగే 5 కోట్లు మనం కొట్టేసామని తను నమ్ముతున్నాడు కాబట్టి. ఆ నమ్మకం అబద్ధం అని తనకు తెలియాలంటే చచ్చిపోయిన నిజం బ్రతికి రావాలి.
వాడు ఏమన్నా జీసస్ క్రైస్టా ఫ్రైడే లేచి రావడానికి?
అందుకే ఆ నమ్మకాన్ని నిజం చేయడం తప్ప మనకు వేరే దారి లేదు.
ఛా, చూడు ఇప్పుడు వాడి వల్ల ఎంత పెంట అయిందో. బడి వాడు ఇదే టైంలో కరెక్ట్గా ఎలా చచ్చుంటాడు?
అసలు ఎందుకు చంపారు బెన్నీని?
చంపాలని కొట్టలేదు, అనుకోకుండా ఏదో జరిగిపోయింది. అయినా వాడు తాగి తాగి వర్స్ట్ కండిషన్లో ఉన్నాడు.
ఇన్ని రోజుల తర్వాత ఈ డీల్ వచ్చింది. ఇప్పుడు వెళ్ళి పాతలాగా చంపి చేతులకు రక్తపు మరకలతో వాడి బాస్ ముందు నిలబడమంటారా?
ఆ గుప్తా గాడు అవమానించాడు. అది భరించలేక ఆ కోపం అంతా బెన్నీ మీద.
గుప్తా లాంటి వాళ్ళు 100 మంది వచ్చినా, 1000 అవమానాలు చేసినా మనం అనుకున్న పని అయ్యే వరకు కంట్రోల్లో ఉండాలి. మళ్ళీ ఇలా చెప్పించుకోకండి.
కాల్ చేయమని మెసేజ్ వచ్చింది సార్.
సూర్యకి అకౌంట్ నెంబర్ పంపావా?
అది ఇంకా 4 డేస్ ఉందని. సారీ సార్, ఇప్పుడే పంపిస్తాను.
ఎవరు బడి?
ఇప్పుడు ఈ గేమ్ ఎవరి చేతుల్లోనూ లేదు. నేను ఆది తిరిగి గెలవాలి, ఆది మాత్రం గుప్తా తిరిగి గెలవాలి.
అంటే నీకు తెలియకుండానే వాడు నీ మీద పెట్టిన బెట్టింగ్లో ముందుకెళ్ళి రేస్ గెలవటం తప్ప మనకి వేరే ఆప్షన్ లేదు.
4 days,
5 crores. బడి బడి ప్రభు నాకు దారి చూపించాడు, వెళ్దాం పద.
ఎక్కడికి?
నాకున్న తెలివితేటలతో బ్యాంక్లో జాబ్ ఎలా వచ్చిందని అడిగావు కదా, ఒరిజినల్కి మించిన క్వాలిటీతో ఫేక్ సర్టిఫికేట్స్ పెట్టా. అంత క్వాలిటీతో ప్రిపేర్ చేసి నన్ను బ్లెస్ చేసిన అతని దగ్గరికి వెళ్దాం పద. అతనికి తెలియని ఫీల్డ్ లేదు, ఆడిన గేమ్ లేదు.
రే, ఎవరు?
ఏడికి ఎవరు తెస్తావురా అబ్బాయి ఇస్తుంటోళ్ళనే అన్ని పుక్కుట్లో గుంజిరామనే. You see, once upon a time, time is money. Now in this digital era, information is more than money. ముందు కమిషన్ ఇయ్యమని బాటుకోగాని చాలా ఫ్రెండ్స్కి మనం ఫ్రీగా హెల్ప్ చేయొచ్చు, అందరికీ చేయకూడదు కదా. అయితే ఇందులో జోక్ ఏంటంటే, నేను ఎవరితో ఫ్రెండ్షిప్ చేయను.
Life is gambling. ఇదే బాబా ఫిలాసఫీ. జూదం ఇచ్చే కిక్ ఆయనకి ఇంకేది ఇవ్వదు. ఈ జూదంలో బాబా చేతికి చిక్కని ఆట, గెలిచిందంతా పోగొట్టుకున్న ప్లేస్ రెండూ ఒక్కటే. ఏదో ఒకరోజు హార్స్ రేస్లో గెలిచి తన పేరుని A to Y నుంచి A to Z బాబాగా మార్చుకోవడమే ఈయన life goal.
చల్ చల్ బెటర్.
ఒక పెద్ద ప్రాబ్లం వచ్చింది బాబా.
Size doesn't matter, matter అంటూ చెప్పు.
5 crores, 4 days.
Time తక్కువ, టార్గెట్ ఎక్కువ, రిస్క్ హెవీగా ఉంటుంది.
బాబా, మాకున్న ఫస్ట్ అండ్ లాస్ట్ ఆప్షన్ మీరే బాబా.
షేర్ మార్కెట్లో బిగ్ ఈవెంట్ ఒకటి వస్తోంది, కానీ అది కూడా 3 డేస్ తర్వాత.
You the best in business Baba. మీరేదంటే అది. మేం మాత్రం ఈ ప్రాబ్లం నుంచి బయటపడాలంతే.
परसों बिहार इलेक्शंस का रिजल्ट आ रहे बाबा।
అరే సుబ్బరాశి,
అర్థం కాలేదు బాబా.
ఎల్లుండి చిన్న గేమ్ ఆడదామని అర్థం.
ఎంత వీలైతే అంత అరేంజ్.
డబ్బు ఒకరి దగ్గరికి రావాలంటే ఇంకో దగ్గర పోవాలి కదా. హే స్వాతి, నువ్వేంటి ఇక్కడ? కవిత లేదా? ఫస్ట్ డే ట్రైనింగ్ లేదా? Sorry. Welcome to my bank.
ఎరా పెద్ద తోపా నువ్వు? ఫస్ట్ టైం అమ్మా నాన్నలతో ఇంటికొచ్చాను, కాల్ చేస్తే ఎత్తవా?
నువ్వు కాల్ చేస్తే ఎత్తలేదంటే ఎత్తలేని సిచ్యువేషన్లో ఉన్నాననే కదా స్వాతి.
లిఫ్ట్ చేయకపోయినా మళ్ళీ మళ్ళీ కాల్ చేస్తున్నానంటే అది ఇంపార్టెంట్ అని కాదా?
సరే, కావాలంటే 2 రోజులు కిస్ కట్ చేసుకో.
అంత పెద్ద పనిష్మెంట్ ఎందుకులే, పర్లేదు.
స్వాతి, టీ తాగడానికి వెళ్దామా?
Kavitha has to come.
నువ్వు వెళ్ళి తను పంపి టీ ఆర్డర్ చేయి, నేను వచ్చేస్తాను.
ఓకే. ఏంటి?
నీ ఐడితో లాగిన్ అయ్యావా?
కవితది ఆఫ్టర్నూన్కి యాక్టివేట్ అవుతుంది.
జాగ్రత్త, పాస్వర్డ్ గెస్ చేసేలా పెట్టుకో.
నేను పెట్టే పాస్వర్డ్ నువ్వు కూడా గెస్ చేయలేవు.
ఏంటి? హే చి దొంగ ఫెలో. నామినీ ఎవరని అడుగుతారు. కస్టమర్ చనిపోతే ఆ అకౌంట్లో ఉన్న డబ్బు ఆ నామినీకి ఇవ్వడానికి. చాలామంది దాన్ని సీరియస్గా తీసుకోరు. అలాంటి అకౌంట్సే నా నెక్స్ట్ టార్గెట్. ఎందుకంటే నామినీ లేకుండా చనిపోతే ఆ డబ్బు మోస్ట్లీ బ్యాంక్కే చెందుతుంది.
ఏంటి బడ్డీ నవ్వుతున్నావు? Anything serious?
చప్పట్లు.